Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభార్త అయితే వచ్చిందండి. రాష్ట్రంలో ఏ తేదీ నుంచి అయితే ఈ రోజు నుంచి అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారండి. కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కనుక తప్పకుండా మీ దగ్గర అయితే ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాలి. ఈ తేదీల నుంచి అయితే కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. దీంతో పాటే నవంబర్ నెలకు సంబంధించి పెన్షన్లు ఎవరైతే తీసుకోబోతున్నారో వీరికి సంబంధించి అయితే ఈ మార్పులన్నీ కూడా చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి వీరికైతే నవంబర్ నెలలో పెన్షన్లు అయితే పంపిణీ చేయరు. పూర్తిగా పాత విధానాన్ని అయితే రద్దు చేశారండి. కొత్త విధానంలో అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఆ కొత్త విధానం అనేది ఏంటనేది కూడా వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనుక మీకైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూస్తే కనుక ప్రజెంట్ అయితే వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయండి. ఈ వెరిఫికేషన్లు రీవెరిఫికేషన్లు జరుగుతున్నాయండి. ఆల్రెడీ గతంలో ఎవరైతే వెరిఫై చేసిన తర్వాత వారికి న్యూ డేటా ప్రకారం సదరం సర్టిఫికెట్లు ఇచ్చారో వారందరూ కూడా మళ్ళీ అప్పీల్ చేసుకున్నారు. వారికి మళ్ళీ రీవెరిఫికేషన్లు అయితే ప్రభుత్వం అయితే కండక్ట్ చేస్తుంది. ఈ రీవెరిఫికేషన్లో ఫైనల్గా వీరికి ఏ రకమైనటువంటి పెన్షన్ వస్తుందో అదే ఫైనల్ చేస్తారు. అర్హత లేని వాళ్ళకి పెన్షన్లు అయితే తొలగించడం జరుగుతుంది. అలాంటి వాళ్ళందరూ కూడా నవంబర్ డిసెంబర్ నెల ఇక ముందు ముందు అయితే వారైతే పెన్షన్ అయితే తీసుకోలేరండి. ఎందుకంటే అర్హత లేకపోతే కనుక వారికి పెన్షన్కి సంబంధించి క్యాన్సిల్ అయిపోయినట్టు వారికైతే నోటీసులు అయితే ఇచ్చేస్తారండి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్. కాబట్టి వీరైతే పెన్షన్లు అయితే పొందలేరు. ఇక సో పాత విధానంలో ఏదైతే పెన్షన్లు ఇచ్చున్నారో గతంలో చూస్తే కనుక ప్రభుత్వం అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలనేది సూచించిందండి. కానీ ఇప్పుడు ఆ విధంగా లేదండి. వెరిఫికేషన్లు అయిపోయిన తర్వాత లిస్టులు అనేవి ఫిల్టర్ చేయడం జరుగుతుంది. కొన్ని పేర్లు సవరించి వారికైతే పెన్షన్లు అయితే ఇవ్వరు. కొంతమందికి మాత్రమే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది ఆ అప్పీల్ చేసుకున్న వారిలో. ఎందుకంటే అర్హత ఉన్న వారికి మాత్రమే పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పెన్షన్ రకాన్ని కూడా సెట్ చేయబోతున్నారండి. పదిహేను వేల రూపాయల పెన్షన్ కనుక అర్హత ఉంటే ఇస్తారు, లేదంటే ఆరు వేల రూపాయలకి అర్హత ఉంటే ఆరు వేలు ఇస్తారు. అసలు ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్న వారికి వృద్ధాప్య పెన్షన్ అర్హత ఉంటే వృద్ధాప్య పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు. అసలు ఏ అర్హత లేని వారికి అసలు పెన్షన్ అనేది ఇవ్వరండి, క్యాన్సిల్ చేసేసంటే నోటీసులు అయితే ఇస్తారు. ఈ రకంగా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజెంట్ రీవెరిఫికేషన్ అయితే నిర్వహిస్తూ నిర్వహిస్తున్నారండి. గ్రామ వార్డు సచివాలయం ప్లస్ త్రూ అదేవిధంగా వైద్య శాఖ ఏదైతే ఉంటుందో వాళ్ళైతే ఏరియా హాస్పిటల్, పెద్ద హాస్పిటల్లో ఈ టెస్టులు అయితే చేయించడం అయితే జరుగుతుంది. వారానికి మూడు రోజులు మాత్రమే ఈ వెరిఫికేషన్లు అనేవి జరుగుతున్నాయండి. కాబట్టి సో వారంలో మీరు బుధవారం, గురువారం, శుక్రవారం ఈ టెస్టులకు సంబంధించి స్లాట్లు అయితే ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయం ప్లస్ ఎవరైతే ఉన్నారో వారైతే అలాట్ చేశారు. సో ఆ స్లాట్ ప్రకారం, ఆ టైం ప్రకారం ఆ హాస్పిటల్కి వెళ్ళి మీరైతే చేయించుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక అదేవిధంగా రాష్ట్రంలో త్వరలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లికేషన్ తీసుకోబోతున్నారు. రాష్ట్రంలో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుంది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా Caste, income, date of birth certificate, దీంతో పాటే రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి. అప్లికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీలు ఇస్తారు. ఇవన్నీ కూడా జిరాక్స్లు పెట్టేసి మీరైతే అప్లికేషన్ రాసేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి అంటించి ఇచ్చేసినట్లయితే కనుక మీరైతే సక్సెస్ఫుల్గా అప్లై చేసినట్టు అవుతుంది. మీ యొక్క ఆధార్ కార్డులో ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉన్నా పర్లేదు, యాభై సంవత్సరాలు దాటవలసి అయితే ఉంటుంది. సో ఇలా ఉన్న వారందరూ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి న్యూ మార్గదర్శకాల ద్వారా వీరందరూ కూడా అర్హత పొందారండి. ఎందుకంటే సో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితే పంపిణీ చేస్తా ఉన్నది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా. సో కాబట్టి వీరందరికీ ఈ అవకాశం ఉంటుంది. మిగతా వారందరూ కూడా వారు ఏజ్ అనేది ఓల్డ్ ఏజ్ పెన్షన్కి ఏజ్ ఎంత అయితే సెట్ చేశారో ఆ ఏజ్ వరకు ఆగాల్సి అయితే ఉంటుంది. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే మార్గదర్శకాలన్నీ కూడా రిలీజ్ చేస్తాం. అదేవిధంగా అప్పటి నుంచే అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకుంటామని చెప్పేసి సూచించడం జరిగింది. కాబట్టి త్వరలోనే అప్లికేషన్స్ అన్ని తీసుకుంటారు. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్కి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారైతే కనుక దివ్యాంగ పెన్షన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో వారి దివ్యాంగ సదరం సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉన్న వారికి ఆరు వేలు వస్తుంది. అదేవిధంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉండి లోకోమోటర్ ఆర్థోపెడిక్ ఆప్షన్ కలిగి ఉన్న వారికి అయితే కనుక వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. అంటే మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఎవరైతే ఉంటారో వారికి అండి. ఈ రకంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. సో మీరైతే ఇవన్నీ కూడా ముందుగానే ఏర్పాటు చేసుకోండి. ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఉన్నట్లయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందు సో ప్రభుత్వం అయితే జీవోని అయితే రిలీజ్ చేస్తుందండి, మార్గదర్శకాలు అయితే తీసుకొస్తుంది. సో తప్పకుండా నేనైతే ఒక వీడియో చేసి అయితే తెలుపుతాను మీకు అప్పుడు. కాబట్టి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.